హాయ్, హలో, నమస్తే. నేను మీ వర్మని, V News.
My hospital 16 మే have
మనం Vinukonda పట్టణం government hospital అందుకైతే మనం ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి క్యూఆర్ కోడ్ ఒకటి అయితే పెట్టున్నారు. దాని గురించి వివరం అనేది తెలుసుకుందాం. ప్రజలకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, డాక్టర్ సరిగా స్పందించకపోయినా, నర్సులు సరిగా స్పందించకపోయినా, వాళ్ళకి చెప్పినట్టుగా దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అనేది మీ సెల్ ఫోన్లోనే కొట్టుకుంటే దాని పూర్తి వివరాలు వస్తాయి. అదేదో మన అబ్దుల్ రజాక్ గారు ఇక్కడే ఉన్నారు, సూపరింటెండెంట్. ఆయనతో మనం మాట్లాడదాం రండి సార్. సార్ నమస్తే సార్, మీ పేరు?
అందరికి గుడ్ మార్నింగ్. నేను doctor Abdul Razak, Vinukonda hospital superintendent. ఇవాళ ఏంటంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ ఎలా ఉన్నాయి అనే విషయం మీద అన్ని హాస్పిటల్స్కి క్యూఆర్ కోడ్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ క్యూఆర్ కోడ్ని ఓపెన్ చేస్తే ఏంటంటే హాస్పిటల్ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆ డీటెయిల్స్ని ఎవరైనా పేషెంట్ కానీ పేషెంట్ అటెండెంట్స్ కానీ స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ని ఆ డీటెయిల్స్ని ఫిల్ చేస్తే, మీ ఫీడ్బ్యాక్ ఇస్తే దీని మీద సర్వీసెస్ ఇంప్రూవ్ చేయొచ్చు హాస్పిటల్ది. సో క్వశ్చనేర్, ఒక క్వశ్చనేర్ ఓపెన్ అవుతుంది. మీరు క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయగానే ఆ క్వశ్చనేర్లో ఏముంటుందంటే డాక్టర్ గారు టైంకి అందుబాటులో ఉంటున్నారా లేదా, పేషెంట్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, అలాగే మిగతా సిబ్బంది పేషెంట్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీరు మందులు ఇక్కడ ఇస్తున్నారా సరిపడా మందులు, లేదు ఏమన్నా డబ్బులు ఎవరన్నా డిమాండ్ చేస్తున్నారా, ఆసుపత్రి పరిసరాలు ఎలా ఉన్నాయి, పరిశుభ్రంగా ఉన్నాయా లేదా, ఇలాంటి క్వశ్చనేర్ వస్తుంది. దీని మీద మీరు మీ అభిప్రాయాలు తెలియపరిస్తే గవర్నమెంట్ వారు దీనికి తగ్గట్టుగా హాస్పిటల్ని ఇంప్రూవ్ చేయడానికి తగు చర్యలు తీసుకోవడానికి వీలు పడుతుంది. సో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని చెప్పి హాస్పిటల్ సర్వీసెస్ని ఇంప్రూవ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Okay, thank you.
Hospital సేవల్ని మెరుగుపరచడానికి ఈ క్యూఆర్ కోడ్ మనం పెట్టాం, ఓకేనా? ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అన్ని హాస్పిటల్స్కి పెట్టింది. దీనిలో ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ మీ సెల్లో స్కాన్ చేస్తే ఇలా వస్తుంది. వచ్చినప్పుడు అందరికీ పేషెంట్స్ అందరు వినండి, ఓకేనా? చేస్తే మనకి ఆసుపత్రులపై సర్వే అని వస్తుంది. తెలుగు అందరికి వచ్చిన వాళ్ళకి, ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, ఆసుపత్రిలో డాక్టర్ గారు మరియు సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా మీరు వచ్చినప్పుడు, ఓకేనా? ఉంటే ఉన్నట్టు, లేదంటే లేదు. ఇది మీరు ఎవరికి చూపించనక్కర్లా, ఇది మీరు ఇక్కడ మీ సెల్లో మీరు చేస్తే గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది డైరెక్ట్గా, సరేనా? సెకండ్ది, డాక్టర్ గారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, రూడ్గా మాట్లాడుతున్నారా మామూలుగా మాట్లాడుతున్నారా, ఓకేనా? థర్డ్, సిబ్బంది మీతో ఎలా మాట్లాడుతున్నారు, బాగా మాట్లాడుతున్నారా రూడ్గా మాట్లాడుతున్నారా, ఓకే. తర్వాత మందులు ఇక్కడ రాసిన మందులు ఇక్కడ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, ఓకేనా? నెక్స్ట్, ఎవరన్నా హాస్పిటల్లో మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారా? ఏ దగ్గరన్నా వార్డులో కానీ టెస్ట్లో కానీ?
మనకు తెలియదు.
ఎవరు చేయట్లేదు. తర్వాత ఆసుపత్రి పరిశుభ్రంగా ఉందా లేదా?
నీట్గానే ఉంది.
ఓకే. ఇలాగా మీరు ఎప్పుడైనా వచ్చి మీ అభిప్రాయం ఇవ్వచ్చు, మీ సెల్లోంచే మీరు ఇవ్వచ్చు. సరేనా?
మీరే ఇవ్వచ్చు.